తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subhash Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గారు, ఈ నెల అంటే వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుందండి? వీరికి సంబంధించి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలండి?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వారి యొక్క జాతకం కనుక పరిశీలిస్తే ఫిబ్రవరి మాసం నందు వీళ్ళ యొక్క జాతకం అనేటటువంటి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే శుభకార్యాలు చేయడంలో కానీ, ఆనందంగా ఉండడంలో కానీ చాలా మక్కువ చూపిస్తూ ఉంటారు. అలాగే వీళ్ళు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలని, ఎప్పుడూ కూడా 10 మందితో కలిసి ఉండాలని ఆలోచించే విధానంలో వృషభ రాశి వారు చాలా ముందుండేటటువంటి విధానం కనిపిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారికి అన్ని రంగాలలో విజయం చేకూరేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అలాగే వృత్తిరీత్యా వ్యాపార రీత్యా చూసుకున్న మంచి అభివృద్ధిని సాధించేటటువంటి అవకాశము ఈ వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు పుట్టుకతోనే కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. ఎన్నో రకాలుగా కష్టపడి కష్టపడి డబ్బును సంపాదించే విధానంలో అలవాటు పడిపోయినటువంటి వారు వృషభ రాశి వారు. అందుకే వృషభానికి మనకు ఎద్దుని మనకు గుర్తుగా చూపిస్తూ ఉంటారు. దాని యొక్క పని ఏంటి? జీవితాంతం కష్టపడాలి, కష్టపడి కష్టపడి డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఏదైతే ఒక సింబాలిక్ చూపిస్తారో, అలాగే వృషభ రాశి వారి యొక్క విధానం కూడా చూసుకుంటే వాళ్ళు జీవితాంతం కూడా కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు. అలాగే డబ్బుని పొదుపు చేద్దాము, ఆదా చేద్దాము, దాని ద్వారా భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించే విషయంలో వృషభ రాశి వారు చాలా ముందు వరుసలో ఉంటారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి విధానం ఏంటంటే ఎంత కష్టపడ్డా కష్టపడినటువంటి దానికి ఫలితం అనేటటువంటిది దక్కకుండా పోయేసరికి కొన్ని రకాల ఇబ్బందులు అనేటటువంటివి మాత్రం తప్పకుండా వీళ్ళు అనుభవించే అవకాశం మాత్రం జీవితంలో ఏర్పడుతుంది. కనుక వీళ్ళు వీలైనంత వరకు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం రాకపోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కొద్దిగా. అలాంటి విషయంలోనే వీళ్ళు అన్ని విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి విషయం వీళ్ళు కాస్త ఆలోచించుకోవాలి. అలాగే వీళ్ళకు జీవితంలో నమ్మినటువంటి వాళ్ళే మోసం చేసే అవకాశము, వీళ్ళు బోలాతనానికి పోయి డబ్బులు ఎవరికైనా ఇచ్చి మోసపోవడము, లేదా నమ్మి మోసపోవడము, లేదా ప్రతి ఒక్క విషయంలో వీళ్ళందరూ కూడా నష్టపోవడము, ఇవే ఎక్కువగా వీళ్ళ జీవితంలో జరిగేటటువంటి సంఘటనలు. ఇవన్నీ కాస్త గుర్తుపెట్టుకొని జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటట్టు కొంచెం విచక్షణా జ్ఞానంతో ఆలోచిస్తే గనక వీళ్ళు మంచి పొజిషన్కు వెళ్ళేటటువంటి అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తుందండి.
అలానే ఈ నెల వాళ్ళు కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకుంటున్న వస్తు కొనుగోలు చేయాలంటే ఈ నెల చేయొచ్చా అండి వాళ్ళు?
తప్పకుండా చేసుకోవచ్చు. వృషభ రాశి వారికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క ఫిబ్రవరి మాసం అనేటటువంటి కలిసి వచ్చే మాసమే. వాళ్ళు కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం, ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానీ, బంగారు ఆభరణాలు కొనుక్కోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా చేసేటటువంటి అవకాశము ఫిబ్రవరి మాసంలో మాత్రం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వైద్య రంగంలో ఉన్నటువంటి వారు మంచి అభివృద్ధిని సాధించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ రావడము, అవకాశాలు చేజిక్కించుకోవడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి యోగములు ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వారి యొక్క జాతకులకు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో చూసుకున్న ఇన్ని రోజులు ఏదైనా ఆరోగ్య పరిస్థితులతో ఇబ్బంది పడుతున్నా, బాధపడుతున్నా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేటటువంటి తొలగిపోయే అవకాశము వృషభ రాశి వారి యొక్క జాతకులకు చాలా అద్భుతంగా కనిపించబోతుంది. కనుక వృషభ రాశి వారు వారికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో దానికి తగినటువంటి రెమెడీస్ చేసుకుంటే, అన్ని రకాలుగా పరిష్కార మార్గం చేసుకుంటే గనక కొన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ, కొంతమంది జాతకం లేదు, వాళ్ళకు ఏ రాసో తెలియదు, అలాంటి వారికి కూడా ఈ పరిహారం అనేటటువంటిది ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంటుందమ్మా.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి వాళ్ళకి ఈ నెల అసలు ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారు మళ్ళీ కొన్ని రోజులు గడిపేటటువంటి, అంటే కోర్టుతో మళ్ళీ కొన్ని రోజులు గడిపే అవకాశం. ఇప్పుడే వాళ్లకు అంత తొందరగా కోర్టు సమస్యలు అనేటటువంటి క్లియర్ కావు, ఇంకా కొన్ని రోజులు పోరాటం చేయవలసిందే. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు జీవితంలో అభివృద్ధి పొందడానికి ఇది ఒక చక్కనటువంటి అవకాశంగా చూసుకోవచ్చు. వాళ్ళు ఉన్నటువంటి ఈ రంగంలో, అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఏదైతే ఉందో వాళ్ళు ఈ రంగంలో మరింత ముందుకు వెళ్ళడానికి ఈ ఫిబ్రవరి మాసం అనేటటువంటిది కలిసి వస్తుంది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఈ నెల అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వృషభ రాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో వివాహాలు అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు గనక వివాహం చేదాటిపోతే గనక, ఇప్పుడు వివాహ అవకాశాలు అనేటటువంటి ప్రతి మనిషి జీవితంలో వస్తూ ఉంటాయి. కానీ వృషభ రాశి వారికి ఇప్పుడు ఫిబ్రవరి మాసంలో అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఇది వెళ్ళిపోతే గనక మళ్ళీ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో మాత్రమే వివాహాలు కుదిరే అవకాశం ఉంటుంది. కనుక వచ్చినటువంటి అవకాశాన్ని మాత్రం చేజార్చుకోకుండా వివాహ ప్రయత్నాలు చేస్తుంటే గనక మీరు వెంటనే ఫిబ్రవరిలోనే వివాహం చేసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇది దాటిపోయింది అనుకోండి, ఆగస్టు సెప్టెంబర్ వరకు ఈ ప్రయత్నం అనేటటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. కనుక వివాహ ప్రయత్నం చేసేటటువంటి వారికి అందరికీ కూడా ఈ ఫిబ్రవరి మాసం కలిసి వస్తుంది.
గురుగారు, ఈ రాశి వారికి సంబంధించి ఈ నెల ఎలాంటి పరిహారం చేస్తే మంచిదండి?
వృషభ రాశి వారు ఏదైనా పరిష్కారం చేయాలి అంటే గనక తిలహోమ తంత్రము అనేటటువంటి విధానం ఉంటుంది. ఈ వృషభ రాశి వారు తిలహోమ తంత్రాన్ని చేయించుకోండి, తప్పకుండా మంచి సత్ఫలితాలను పొందేటటువంటి అవకాశము దీని ద్వారా వృషభ రాశి వారికి కలుగుతుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.